గుడ్, కోటలోని పిల్లను తోటలోకి తెచ్చావన్నమాట.
మిస్టర్, మర్యాదగా మాట్లాడు. చిలుక గిల్కాను అంటే చిక్కుల్లో పడతావు.
రాజా, నువ్వు లోపలికి వెళ్ళు. చిలక అంటే రోషం పొడుచుకొచ్చిందా? మరి ఏమని పిలమంటావు? బేబీ.
నా పేరు బేబీ కాదు, గీత.
నీ పేరు గీత అయినా నాకు మాత్రం నిషా కురిపించే ఉషారాణిలా ఉన్నావు.
ఏం తమాషాగా ఉందా? అసలు నేనెవరో తెలుసా? మంత్రి గారు అమ్మాని. నన్ను బంధించి తీసుకోవచ్చు అని తెలిస్తే నీ అంత చూస్తాడు మా డాడీ.
ఇప్పుడు నీ సంగతి నేను చూస్తాను, ఆ తర్వాత మీ నాన్న సంగతి ఆలోచిస్తాను.
అంటే నన్ను చంపుతావా?
మనుషుల్ని చంపటం నీకు మీ నాన్నకు అలవాటు.
షడప్, మేమెవరిని చంపలేదు.
నిన్న నీవు నిర్లక్ష్యంగా కారు నడిపి ఒక వ్యక్తిని యాక్సిడెంట్ చేసావు. ఆ యాక్సిడెంట్లో అతని చేయి తీసేశారు. దానికి దానికి నష్టపరిహారంగా ఐదు లక్షలు చెల్లించాలి. అందుకే నిన్నిక్కడికి రప్పించాను.
కళ్ళు మూసుకుంటూ నడుస్తున్న కారు కింద పడ్డాడు, అందుకు నేనెందుకు కట్టాలి డబ్బు?
కళ్ళు నెత్తికెక్కి కారు నడిపి మనుషులు గుద్దేసినే చాలక పొగ పొగరగా మాట్లాడుతున్నావా? సిగ్గులేదు.
ఒక ఆడపిల్లని బలవంతంగా తీసుకొచ్చి పెద్ద మగధీరలా మాట్లాడుతున్నందుకు నువ్వు సిగ్గుపడాలి.
Shut up! నన్ను రెచ్చగొట్టకు. నేను రెచ్చగొడితే ఏమి చేస్తాను నీకు తెలీదు.
నువ్వేం చేయలేవు కానీ నేను మాత్రం నిన్ను జైల్లో పెట్టించగలను.
నన్ను జైల్లో పెట్టాలంటే ఈ ఇండియాలో ఉన్న పోలీసుల వారికి దమ్ము లేదు. పోనీ నీ అందమైన కౌగిలిని కారాగారం చేసి నన్ను బంధించు, అప్పుడు నీ కోరిక తీరుతుంది.
అతి తెలివి చూపించకు. అయినా అడ్డమైన వాళ్ళందరినీ కౌగిలించుకున్నానికి నేనేమి అమ్ముడు పోయే బొమ్మను కాను.
ఆ సంగతి నాకు తెలుసు, కానీ నీ అందాన్ని చూసి నేనమ్ముడు పోయి నిన్ను నా సొమ్ముగా చేసుకోవాలనిపిస్తుంది.
వంద జన్మలెత్తినా అది నీకు సాధ్యం కాదు.
అక్కర్లేదు, ఈ జన్మలో అందుకుంటాను. నీ పొగరబోతు సొగసులను ఒకరు వారుగా రుచి చూస్తాను.
నేల మీద ఉన్న మనిషివి ఆకాశంలో ఉన్న తారను చూసి ఆశపడితే అది అత్యాశ అవుతుంది.
చూడు పాప, నువ్వు నువ్వు ఆకాశంలో తారవు కాదు, నేను అనుకున్నది చేయలేని అసమర్థుని కాదు. నేను తలుచుకుంటే ఇప్పుడే ఇక్కడే నిన్ను నా సొంతం చేసుకోగలను.
అంటే నన్ను రేప్ చేస్తావా?
మనసు పడ్డ ఆడదాన్ని మగాడిలా తెగువ చూపించి మొనగాడిలా మధురాతి మధురంగా అందుకుంటానే తప్ప పశువులా ప్రవర్తించే రాక్షస రాక్షసుని కాను.
నువ్వింత మొనగాడవే అయితే నన్ను ఇక్కడికి ఇంత బలవంతంగా తీసుకొని రావు.
నీ వల్ల అవిటివాడైన వ్యక్తికి ఆదుకుంటావని ఇక్కడికి రప్పించాను. కానీ మంచిగా మాట్లాడుతుంటే తలతిక్క సమాధానం చెప్తున్నావు.
నువ్వు అడగగానే ఐదు లక్షలు ఇవ్వడానికి నేనేమి అమాయకురాలిని కాదు.
ఆస్తిని, అందాన్ని, అహంకారాన్ని సమంగా రంగరించుకున్న శృంగార రసదేవతవు నువ్వు. నీకు మంచిగా చెప్పే సమయం దాటిపోయింది. నీ దగ్గర డబ్బు ఎలా రాబట్టాలో ఆ సంగతి నాకు బాగా తెలుసు.
ఇప్పుడు నీ ఇంట్లో ఉన్నా కాబట్టి నా వంటి మీద ఉన్న నగలు తీసుకుంటావు అంతే కదా, నీకు చేతనయింది.
ఈ సామ్రాట్ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేస్తున్నాడు యార్. నేను దోచు నేను నగలు ఇక్కడ దోచుకోను, మగాడిలో వచ్చి నీ ఇంట్లో దోచుకుంటాను.
నువ్వు కనీసం నా ఇంటి గేట్ కూడా టచ్ చేయలేవురా.
నువ్వు అలాగే అనుకుంటూ ఉండు, నీ గదిలోకే కాదు నీ మదిలోకి వచ్చి నీ నగలు నీ వగలు దోచుకుంటాను.
అది ఈ జన్మకు జరగదు.
ఈ సామ్రాట్కి సాధ్యం కానిది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అది ఆస్తైనా అందమైన నాకంది తీరాలి.
అలా నేను వెళ్తున్నా.
నీ అందంతో నన్ను దోచుకున్నావు, నీ మగసిరితో నన్ను రెచ్చగొట్టు. నిన్ను ఎలా అయినా పొందే తీరుతాను.